హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈ మధ్య మన ఛానల్లో అన్ని టిప్స్ వీడియోసే వస్తున్నాయి కదా, ఎందుకో ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేయాలనిపించింది. అందుకని ఒక చిన్న వ్లాగ్ అంటే చాలా చిన్నది. ఇప్పుడు పండగ నెల కదా, ఇట్లా వాకిళ్ళు ముగ్గు అయితే వేయాలి. మీ సైడ్ కూడా ఇలాగే వేస్తారా? మాదైతే నెల్లూరు. నెక్స్ట్ వచ్చేసి ఏదో చెప్తారు కదా సామెత, దాహం వేసినప్పుడు బావి తవ్వుకొని నీళ్ళు తాగడం అని, ఇలాంటిదే అనుకుంటా. టైం ఉన్నప్పుడు మాత్రం ఖాళీగా గమ్ముగా ఫోన్ చూసుకోవడం, టీవీ చూసుకోవడం చేసి ఇప్పుడు హడావిడిగా చట్నీ చేయాలని చెప్పి శనక్కాయలు ఒలుస్తున్నాను. మనకి చిన్న టిప్ అండి ఈ వ్లాగ్లో కూడా, శనక్కాయలు ఒలిసేటప్పుడు ఇట్లా ఒత్తుతూ ఉంటాం కదా, చెయ్యి అనేది చాలా నొప్పి పెడుతుంది. అలాంటప్పుడు మన బట్టలు ఆరేసుకునే క్లిప్ ఉంటుంది కదా, దాంతో అయితే మనం గట్టిగా నొక్కి పెట్టామంటే మనకి చక్కగా చేత్తో ఒత్తుకున్నట్టే వస్తాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ మధ్య మనం వ్లాగ్స్ ఏమైనా, వ్లాగ్స్ కాదు సారీ, ఇట్లా టిప్స్ షేర్ చేస్తున్నప్పుడు మనకి మంచి రిజల్టే వస్తుందండి. మంచి అంటే ఒక 300-400 వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం రావట్లేదు. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కనీసం ఈ వీడియోకైనా ఒక 10 లైక్స్ వస్తాయేమో అని చెప్పి చూస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న బాబుకి, పిల్లలిద్దరికీ ఇప్పుడు వింటర్ సీజన్ కదా. ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తున్నాను వ్లాగ్స్లోనే. ఇట్లా జలుబు చేసినప్పుడు కొంచెం బాగా నీళ్ళు అయితే మరగబెట్టేసి దాంట్లో పసుపు, ఇది పుదీనా స్ఫటికం అని ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. అది తెచ్చిపెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. అది జలుబుకి కానీ నెమ్మున్నా బాగా కొంచెం అట్లా హీట్ చేసుకొని ఇట్లా గుండెల మీదకి, పిల్లలకైనా గుండెల మీదైనా ఇట్లా వెనకాల వీపు భాగంలో అయినా పూసాము అంటే మనకి మంచి రిజల్ట్ అయితే. వ్లాగ్ నుంచి షేర్ చేయకుండా టిప్స్ చెప్తూ ఉన్నాను కదా. ఇవాళ అయితే మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేసేసి లంచ్ చేసేస్తున్నాను. బాబు కోసం అని చెప్పి బాక్స్ పెడుతున్నాను ఆకుకూర పప్పు. ఇంకొచ్చేసి బెండకాయ తాలింపు అయితే చేశాను. వాడికి బెండకాయ తాలింపు అంటే చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పి ఆ బెండకాయ తాలింపుతోనే కూరంతా అన్నం అంతా వేసి కలిపిచ్చేసాను, కూర లేకుండా. ఈవినింగ్ అయితే బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు. వచ్చిన తర్వాత స్నాక్స్ పెట్టించి హోంవర్క్ రాసుకుంటూ ఉన్నాడు. ఈ లోపల పాలైతే కల్పిస్తున్నాను. ఇంకొకసారి ఆవిరి పట్టాను పిల్లలిద్దరికీ. ఇంతలో మా మామయ్య వస్తే పాలు కూడా కలిపిచ్చేసాను మామయ్యకి. నెక్స్ట్ ఇట్లా డైలీ మనం వెన్న తీసుకుంటూ ఉంటాం కదా, దీంట్లో చాలామంది పాల మీద మీగడ తీసుకుంటారు కదా, ఎక్కువ శాతం అలాగే చేస్తూ ఉంటారు. దాంట్లో మనం 2 డేస్కి ఒకసారి పెరుగు కానీ ఒక 2 స్పూన్స్ కలిపాము అంటే మనం నెయ్యి చేసినప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. లేదు చాలా కొంతమంది పెరుగు మీద మీగడే తీసుకుంటారు, దానికైతే ఏం అవసరం లేదు. పాల మీద మీగడ తీసుకుంటే మాత్రం పెరుగు వేసుకోండి. నెక్స్ట్ తీసుకున్న దాన్ని ఇట్లా బయట పెట్టేసుకున్న తర్వాత మనం అసలు మిక్సీకే ఏం అవసరం లేదండి. మిక్సీకి వేస్తే బోల్డ్ అని గిన్నెలు అవుతూ ఉంటాయి, అదంతా జిడ్డు జిడ్డుగా.
ఏం లేదు, ఒక కవ్వం అయితే తీసుకొని ఆ వెన్నని ఒక గిన్నెలో వేసేసి బాగా కలపాలి. విక్స్కర్ అదే మనం కేక్కి కలుపుతూ ఉంటాం కదా ఒకే డైరెక్షన్లో, అలాగా కలిపిన తర్వాత ఒక బాటిల్ నిండా కూల్ వాటర్ కానీ పోసామంటే చూసారు కదా వెన్న అనేది చక్కగా పైకి వచ్చేస్తుంది. అది మనం ఒకవేళ ఏ మీగడ తీసుకున్నా పర్లేదు, 2 స్పూన్స్ పెరుగు వేయడం మాత్రం మర్చిపోకూడదు 2 డేస్కి ఒకసారి. అలా చేస్తేనే మనకి ఈ విధంగా అయితే వెన్న మంచిగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. దాన్ని నీట్గా తీసేసుకొని 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసి ఇప్పుడు కరగబెట్టేసుకుందాము. ఇంకొకటండి, మనం కరగబెట్టుకునేటప్పుడు లాస్ట్ ఇంకా ఇది అయిపోయింది అన్నప్పుడు కొంచెం కరివేపాకు కానీ దొరికితే, లేదు అంటే మునగాకు, రెండిట్లో ఏదేసినా సరే మనకి నెయ్యి కాసినప్పుడు ఏ స్మెల్ అయితే వస్తుందో లాస్ట్ అయిపోయేటప్పుడు కూడా అదే స్మెల్ ఉంటుందండి. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనకి నెయ్యి అనేది మంచిగా అదే కరిగిపోయిందా అని చెప్పి మనకి అనిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఇలా అన్నప్పుడు వైట్గా వచ్చింది కదా, అది వైట్ రాకుండా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మాత్రమే మనం స్టవ్ ఆపేసుకున్నామంటే మన నెయ్యి అనేది మంచి కలరు, స్ట్రక్చరు అన్నీ సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదే నీకెట్లా తెలుసు, నువ్వు కూడా ఎక్కడో దగ్గర నేర్చుకున్నా. అవునండి, నేనేం ఎక్స్పెక్ట్ కాదు, నేను చాలా చిన్నదాన్ని, నేను వేరే వాళ్ళ మా అమ్మ, నానమ్మ, మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నదే. అయితే చక్కగా అయితే వస్తుంది. చూసారు కదా, పూస పూస నెయ్యి అంటారు కదా, అలా అయితే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇన్ని పనులు చేసుకున్నానుక గిన్నెలు ఉంటాయిగా బోలెడు, దో షింక్ అయితే నిండిపోయింది. ఇంక ఇవన్నీ కడగాలి. ఈ లోపల కడిగే లోపల మళ్ళీ ఈవినింగ్ కోసం అని చెప్పి అవి పక్కన పెట్టేసి ఇడ్లీ పెట్టేశాను. ఈ ఇడ్లీ ఉడికే లోపల గిన్నెలు కడిగేసేసుకోవచ్చులే అని చెప్పి పిల్లలకి మావయ్యకి ఇద్దరికి టిఫిన్ అయితే ఇవాళ ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీలోకి కాంబినేషన్గా మీకు పొడి ఇష్టమా చట్నీ ఇష్టమో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ వ్లాగ్ ఎక్కడుంది, టిప్సే కదా చెప్పారనుకో.